Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి కొప్పురావూరు ఏరియా అండి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ వచ్చేసరికి మనకి హైవే కొప్పురావూరు ఊరు ఎంట్రన్స్లో ఉన్నాము. ఈ అపార్ట్మెంట్స్ స్టార్టింగ్ వెంచర్స్ మనకి ఈ సరౌండింగ్స్లో, అదేవిధంగా కొప్పురావూరు ఏరియాలో ప్లాట్లు ఎలా ఉన్నాయి, రేట్లు, పొలాల వివరాలు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి స్టార్టింగ్లో భారత్ అపార్ట్మెంట్స్ అండి. ఈ అపార్ట్మెంట్ సరౌండింగ్స్లో మనకి 200 గజాలు, 900 గజాలు, అలాగే 500 గజాలు, 250 గజాలు అప్రూవ్ ఫ్లాట్లు వచ్చేసరికి మనకి ఈ లొకేషన్లో 13,000 నుంచి 19,000 వరకు ఉన్నాయి. ఇది గ్రామ సచివాలయము, నాన్ అప్రూవల్. ఇది ఊళ్ళోకి వెళ్ళే మెయిన్ తార్ రోడ్డు, తార్ రోడ్డుకి అప్రోచ్ రోడ్ అనమాట. ఈ తార్ రోడ్డుకి రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ రెండు వైపులా వుడా అప్రూవ్ ఫ్లాట్లు ఉన్నాయి. వుడా అప్రూవ్ ఫ్లాట్లు ఆనుకొని మనకి ఇవి వచ్చేసరికి వుడా అప్రూవ్ ఫ్లాట్లు 40 ఫీట్ రోడ్స్ అనమాట. ఈ 40 ఫీట్స్ రోడ్ అనుకుని నాన్ అప్రూవ్ ఫ్లాట్స్ ఉన్నాయి. నాన్ అప్రూవ్ ఫ్లాట్స్లో కూడా మనకి 40 ఫీట్ రోడ్ అంటే 40 అడుగుల రోడ్లో కూడా మనకి ఓపెన్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. ఈ లొకేషన్లో ఓపెన్ ఫ్లాట్లు వచ్చేసరికి మనకి 9,000 నుంచి 12,000 వరకు, అదేవిధంగా డిస్టెన్స్ పెరిగే కొందికి, దూరం పెరిగే కొందికి 6,000 నుంచి 9,000 వరకు. ఈ లొకేషన్లో ఈ వెంచర్లు అన్ని 40 ఫీట్ రోడ్లు. మనకి ఈ వెంచర్ని భారతీయ వెంచర్ అంటారండి. అన్ని 40 అడుగుల రోడ్లు విత్ టేకు మొక్కలతో కలిపి మనకి 200 గజాల ఫ్లాట్లు ఉంటాయి. 34 53 కొలతలతో ఈ లొకేషన్లో మనకి 9,000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు ఓపెన్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నవి. అదేవిధంగా ఈ వెంచర్ తర్వాత కొంచెం దూరం వెళ్ళాక మనకి 6,000 నుంచి 9,000 వరకు ఉన్నాయి. హైవే నుంచి డిస్టెన్స్ దూరం పెరిగే కొద్దిగా రేట్లు తగ్గుతూ ఉంటాయి. ఎగ్జాక్ట్లీ ఈ లొకేషన్ నుంచి మనకి హైవేకి వచ్చేసరికి 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ లొకేషన్లో మనకి 3 ఫ్లాట్లు అనేది అమ్మకానికి ఉన్నవి. ఈ మెయిన్ రోడ్డుకి ఊరు ఎంట్రన్స్లో వుడా అప్రూవ్ ఫ్లాట్లు, గ్రామ సచివాలయం, ఈ వుడా అప్రూవ్ ఫ్లాట్లు. ఈ లొకేషన్లో కూడా మనకి వుడా అప్రూవ్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నవి. ఇక్కడ నుంచి హైవేకి 1 కిలోమీటర్ నేరుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఊరు ఎంట్రన్స్లో ఉన్నాము. ఇప్పుడు వచ్చేసరికి ఊరికి పడమర వైపు జొన్నగడ్డల డొంక అండి. ఈ డొంకకి ఊరు ఎంట్రన్స్లో మన ఫ్లాట్లు చూసాం. ఇప్పుడు ఊరికి బ్యాక్ సైడ్ జొన్నగడ్డల డొంకకి ఆనుకుని సిఆర్డి అప్రూవల్ ఉంచండి. ఈ రోడ్డు సరికి మనకి కొప్పురావూరు నుంచి జొన్నగడ్డలే తార్ రోడ్ అనేది శాంక్షన్ అయింది. మనకు వర్క్ ఆర్డర్స్ అన్నీ మొత్తం శాంక్షన్ అయిపోయినాయి. ఒక 10 డేస్ వర్క్ అనేది మొదలుపెట్టడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక కొప్పురావూరు జొన్నగడ్డ ఒక 4 కిలోమీటర్లు సుమారుగా ఉండొచ్చు. ఊరు ఎంట్రన్స్లో సిఆర్డి అప్రూవల్ వెంచరు. ఈ అప్రూవల్ వెంచర్ దగ్గరగా మనకి పొలాలు కూడా సేలుకు రావడం జరిగింది. ఊరికి 1 కిలోమీటర్లో మనకి 60 సెంట్లు, 80 సెంట్లు, ఎకరం. అలాగే మనకి ఈ సరౌండింగ్స్లో ఇది CRDA venture, Suvarna Kuteer CRDA approval venture. ఈ సువర్ణ కుటీర్ సిఆర్డీఏ అప్రూవల్ వెంచర్కి దగ్గరగా నియర్గా 50 అడుగులు, 40 అడుగులు, 60 అడుగులు డొంకండి. ఈ సరౌండింగ్స్లో మనకి 60 సెంట్లు, 80 సెంట్లు, అదేవిధంగా ఎకరం పొలం 2,50,00,000 రేటు చెప్తున్నారు. ఈ అప్రూవల్ వెంచర్కి దగ్గరగా మనకి పొలం అనేది అమ్మకానికి ఉంది. ఈ పొలం లొకేషన్ వచ్చేసరికి మనకి మన రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఎగ్జాక్ట్లో ఒక 7 నుంచి 8 కిలోమీటర్లు, గుంటూరు విజయవాడ హైవేకి ఒక 2 నుంచి 3 కిలోమీటర్లు, అదేవిధంగా జొన్నలగడ్డకి ఒక కిలోమీటర్న్నర, లామాడ్ రోడ్డు గుంటూరు అమరావతి లామాడ్ రోడ్డుకి ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు నియర్గా రాజధాని సరౌండింగ్స్లో చుట్టుపక్కల మనం ఈ లొకేషన్ చూస్తున్నాము. పొలాలు ఇప్పుడున్న లొకేషన్లో పొలాలు అమ్మకానికి కలవు. జొన్నలగడ్డ, అదేవిధంగా కొప్పురావూరు డొంకఫేసు మనకు ఒక 10 డేస్లోనే తార్ రోడ్ వర్క్ అనేది వర్క్ ఆర్డర్స్ వచ్చింది, శాంక్షన్ అయింది. ఎలక్షన్ కోడ్ వల్ల జస్ట్ అట్లా బ్రేక్లో ఉంది. వర్క్ అనేది స్టార్ట్ చేస్తే ఇంకా రేట్లు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొప్పురావూరులో అప్రూవ్లు, నాన్ అప్రూవ్లు, అదేవిధంగా పొలాలు కొనదలిచిన అమ్మదలిచిన స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేయండి. మరింత సమాచారం కోసం మీకు లైవ్లో పొలాలు.